పానీపూరి అంటే చాలామందికి ఇష్టం. గోల్ గప్ఫా, గప్చుప్ ఇలా ప్రాంతాన్ని బట్టి పేరు మార్చుకునే పానీపూరి పేరు వినగానే అందరికీ నోరూరుతుంది. దీనిని చిన్న పెద్ద లొట్టలేసుకుంటూ మరీ ఎంతో ఇష్టంగా తింటుంటారు. ముఖ్యంగా అమ్మాయిలకు, చిన్నపిల్లలకు పానీపూరి అంటే చాలా ఇష్టం. ఇందులో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ను చాలా ఇష్టంగా ఆరగిస్తుంటారు. ఇక కాలేజీ అమ్మాయిలైతే ప్రతిరోజూ పానీపూరి తినందే ఉండరు. అంతేకాదండో, ఈ మధ్య మహిళలు కూడా మార్కెట్కు వెళ్లినప్పుడు, సరదాగా తన ఫ్యామిలీతో పిక్నిక్ వెళ్లినప్పుడు ఎక్కువ పానీపూరి తినడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంట. ఇక పిల్లలకు కూడా పదే పదే పానీపూరి కావాలని అడగడంతో పేరెంట్స్ ఇంట్లో పానీపూరి చేస్తూ తన పిల్లలకు పెడుతున్నారు. మరి ఎంతో చీప్గా దొరికే ఈ పానీపూరి గురించి మీకు ఓ విషయానికి తెలుసా? చాలామంది ఇది ఈ మధ్య పుట్టుకొచ్చింది అనుకుంటారు. కానీ ఈ వంటకం ఇప్పటి వంటకం కాదంట. మహాభారత కాలం నుంచే ఉన్నదంట. పురాణాల ప్రకారం పానీపూరి ద్రౌపది కనిపెట్టిందంట. పెళ్లయ్యాక అత్త కుంతీదేవి ద్రౌపదికి ఒక ఆలుగడ్డ, కొంత పిడిని ఇచ్చి పంచపాండవులు ఆకలి తీర్చమంది. దీంతో ద్రౌపది వాటితో పానీపూరి చేసి ఆకలి తీర్చిందంట. ద్రౌపది తెలివిని మెచ్చుకున్న కుంతీదేవి ఆ వంటకం శాశ్వతంగా ఉండిపోతుందని దీవించింది. ఆ వంటకాన్నే నేడు పానీపూరి, గోల్ గప్పా అంటూ వివిధ పేర్లతో పిలుచుకుంటున్నారు. అంతేకాదండోయ్, ద్రౌపది తన చేతులతో స్వయం చేసి పెట్టినందుకు ఆ వంటకానికి అంత రుచి ఉంటుందంట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.